సరళ వరల్డ్కు స్వాగతం. సాయిబాబా పారాయణము. సాయిబాబా పారాయణములో మనం ఈరోజు శ్రీ అక్కల్ కోట్కర్ మహారాజ్ గురించి తెలుసుకుందాము. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. దత్తాత్రేయ అవతారమైన ఈ సమర్థుల వారి జన్మస్థానం కానీ తల్లిదండ్రులు కానీ ఎవరికీ ఏమీ తెలియదు. ఎవరైనా ఆయన గురించి తరచి తరచి అడిగితే, నాది శ్రీశైలంలోని కందలీవనం, నేను బ్రాహ్మణుణ్ణి, మా అమ్మ నాన్న చర్మకారులు, నా అసలు పేరు నరసింహభాను అని కొందరితో చెప్పారు. మరికొందరితో నేను అన్ని చోట్ల అందరిలోనూ ఉండేవాడిని, దత్తక్షేత్రాలన్నీ నా నివాస స్థానాలే, ఇక మీరు నన్నేమీ అడగకండి, ఇంకా ఎక్కువ అడిగారంటే నా చేత తన్నులు తింటారు జాగ్రత్త అని హెచ్చరించేవాడట. కేవలం శ్రీ నరసింహ సరస్వతియే ఇలా అవతరించాడని కొందరు దత్తా భక్తులు, నరసింహ సరస్వతి భక్తులు నమ్మారు. ఈయన కేవలం గోచి మాత్రమే ధరించి ఉండేవాడు. శరీరం లేత గులాబీ రంగులో ఉండేది. ఈయన కూడా విపరీతంగా దేశాటనం చేశారు. కొందరు తాత్వికులు ఈయన నరసింహ సరస్వతి కాదు, చంచల భారతీయ స్వామి అని ఆక్షేపించారు. ఈయన కూడా పట్టిపోయిన ఆవుకు పాలు చేపేలా చేశాడు. మరొక భక్తుడు స్వామిని సేవించేవాడు. కానీ అతని భార్యకు ఆ చర్యలు గిట్టేవి కావు. డబ్బు సంపాదించకుండా ఈ సేవలేమిటని కసిరేది. అది కనిపెట్టిన స్వామి ఆ భక్తుణ్ణి తనతో ఓ పాముల గుట్టకు తీసుకుని వెళ్ళి, నీకెన్ని పాములు కావాలో అన్ని పట్టుకొని ఉత్తరీయంలో చుట్టుకొని ఇంటికి వెళ్ళాక విప్పు అన్నాడు. అతడు అలాగే చేస్తే ఆ ఉత్తరీయంలో పాము బదులుగా బంగారపు ముద్ద వచ్చింది. ఈయనను మహమ్మదీయులు కూడా ఎంతో భక్తితో ఆరాధించేవారు. ఒకానొక పకీరు నివాసములో ఈయన విడిది చేశాడు. ఆ పకీరు ఆ స్వామీజీ మహిమను గుర్తించి ఈయనను తనకే శాశ్వతం చేసుకోదలిచాడు. అందువల్ల ఆయన నిద్రిస్తున్నప్పుడు గది బయట తాళం వేసి వెళ్ళిపోయాడు. కానీ అతడు తిరిగి వచ్చే సమయానికి ఈ సమర్థ స్వామి గది బయటనే దర్శనమిచ్చాడు. ఆ పకీరు ఆశ్చర్యపడుతుండగా, ఎందుకు ఆశ్చర్యపడతావు, నన్ను ఈ గదిలో కాదు నీ మనసులో బంధించు అని బోధించి నిరామయంగా వెళ్ళిపోయాడు. ఒకసారి ఒక భక్తుడు వచ్చి నాకు పరబ్రహ్మాన్ని చూపించమని మొహమాట పడ్డాడు. ఈయన ఎంత చెప్పినా అతడు వినకపోవడంతో చూస్తే తట్టుకోలేవు అన్నారు. అయినా సరే చూపించమని అన్నాడతను. సరే అటు చూడు అన్నారు గురువులు. తీరా ఆ జిజ్ఞాసి అటు చూసేసరికి అక్కడొక భయంకరమైన సర్పం పడగ విప్పి కాటు వేయడానికి సిద్ధంగా ఉంది. అతడు భయపడి స్వామిని ఆశ్రయించాడు. అప్పుడు స్వామి కంగారు పడకు అని అతనిని ఆశ్వాసపరిచి బ్రతికించారు. ఇంకొకసారి 40 మందికి వండిన వంటను 4000 మందికి సరిపెట్టారు. మరోసారి ఒక మహమ్మదీయుడు వేలకోలానికి ఖాళీ చిలువను గుట్టము ఇచ్చి చిరుము పీల్చమన్నాడు. ఆయన పీల్చగానే అది సర్వసమృద్ధమైంది. తరచుగా ఈయన చిన్న చిన్న కట్టెలను తెచ్చి వాటికి త్రాళ్లు కట్టి ఆడిస్తుండేవాడు. అదేమి పని అని అడిగితే సైన్యాన్ని పోగు చేస్తున్నాను అని చెప్పేవాడు. బహుశా అది 1857 నాటి సైనికుల తిరుగుబాటుకు ప్రతీక అయి ఉంటుందని కొందరి భావన. ఈ స్వామి తన నిర్యాణాన్ని 8 రోజుల ముందే నుంచే అందరికీ తెలియచేశాడు. చివరి 4 రోజులు జ్వరపడ్డాడు. చివరి క్షణాల్లో తనని కూర్చోబెట్టవలసినదిగా కోరాడు. శిష్యులు కూర్చోపెట్టారు. ఆయన పద్మాసనంలో కూర్చొని, నా గురించి ఎవరు కూడా ఏడవడానికి వీల్లేదు, నేను నిత్యము అన్ని చోట్ల ఉంటూనే ఉంటాను అని శిష్యులకు చెప్పి ధ్యానాన్ని అవలంబించి సమాధి చెందాడు. ఆయనకిష్టమైన మర్రి చెట్టు కిందనే ఆయనను ఖననం చేశారు. కొద్ది రోజుల తర్వాత బాలప్ప అనే భక్తుడికి సజీవంగా దర్శనమిచ్చాడట కూడా. ఈ స్వామి సమర్థుల భక్తుడైన బాయు కృష్ణాజీ ఒకసారి అక్కలకోట వెళ్ళాలనుకున్నాడు. ఆ రాత్రి స్వామి అతనికి స్వప్నంలో కనిపించి, నేనిప్పుడు షిరిడిలో సాయిబాబా అనే పేరుతో ఉన్నాను అని ఆదేశించాడు. బాయి కృష్ణాజీ షిరిడీ చేరి శ్రీ సాయిబాబాను దర్శించి అనంతరం అక్కలకోట పోయేందుకు అనుమతి వేడగా అక్కడికి పోవలసిన పనేమీ లేదు అన్నారు బాబా. దీనిని బట్టి సమర్థులే షిరిడీ సాయి అని తెలుస్తుంది. దీనిని బట్టి దత్తాత్రేయుల వారే శ్రీపాద శ్రీ వల్లభులయ్యారు. ఆ శ్రీపాదులే నృసింహ సరస్వతిగా అవతరించారు. ఆ నృసింహ సరస్వతియే మాణిక్య ప్రభు అయ్యారు. శ్రీ దత్తాదేవులే ఏకకాలంలో మాణిక్య ప్రభువు, అక్కలకోట స్వామి సమర్థులు, శ్రీ సాయిబాబాలుగా తన లీలలను ప్రదర్శించి వారిని వరుసగా ఒకరి నుండి ఒకరిలోనికి మార్చి తన సర్వవతార భక్షుక్త శక్తియుక్తులతో శ్రీ షిరిడి సాయిబాబాగా పరిణమించారు. సాయిబాబా పారాయణము ఈ రోజులతో సమాప్తము. నెక్స్ట్ వారం మనము సర్వం సాయిమయం తెలుసుకుందాము. Thank you.